Raj Tarun అలాగే ఇంకా లావణ్య వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు తారాస్థాయికి చేరాయి. ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు. చివరికి రాజ్ తరుణ్ లిస్ట్ లో చాలా మంది అమ్మాయిల పేర్లు లావణ్య బయట పెడుతుండటంతో రాజ్ తరుణ్ మెడకి చుట్టుకుంటోంది కేసు. ఇప్పటికే రాజ్ తరుణ్ పరారీలో ఉన్నారని ఆయన మీద పలు సెక్షన్స్ కింద కేసు నమోదు చేసినట్టుగా అయితే చెప్తున్నారు లావణ్య. అయితే ఇప్పటికీ రాజ్ తరుణ్ తనకి కావాలని కోరుకుంటుండడం విశేషం. నిజంగా మీడియా ముందైతే బోల్డ్గా తమ మధ్య జరిగిన విషయాలన్నీ బయటపెడుతున్న లావణ్య ఎలాగైనా సరే తను బయటికి రావాలని చెప్తోంది. ఇప్పటికే రాజ్ తరుణ్తో ఆడియో కాల్, చాటింగ్స్ ఇలా చాలా విషయాలే చెప్తోంది. సో వాళ్ళిద్దరికీ సంబంధించిన ఈ శారీరక సంబంధం ఉన్నటువంటి మాట నిజమేనని రాజ్ తరుణ్ కూడా మీడియా ముందు మొ- ఒప్పుకున్నాడు. అయితే కొందరి వల్ల రాజ్ తరుణ్ తనని పట్టించుకోలేదని లావణ్య అయితే చెప్తోంది. సో రాజ్ తరుణ్ తనకి కావాలని ఇప్పటికే అతన్ని ప్రేమిస్తున్నానంటూ ఆమె చెప్తోంది. అయితే అన్నిటికంటే ముందు రాజ్ తరుణ్ని చిక్కుల్లో నెడుతున్నటువంటి అంశం ఒకటి ఉంది. రాజ్ తరుణ్ లావణ్యకి రెండు సార్లు అబోర్షన్ చేయించారట. వాటికి సంబంధించిన ఆధారాలు కూడా లావణ్య బయటపెట్టింది. రాజ్ తరుణ్ కూడా లావణ్య ఆరోపణలు చేస్తున్నాడు. అయితే లావణ్య మాత్రం మీడియాకి ఎక్కువగా ఇంటర్వ్యూస్ ఇస్తూ సంచలనం అయితే చేస్తోంది. కొంతమంది హీరోయిన్స్ తో అఫైర్ పెట్టుకోవడం వల్లే రాజ్ తరుణ్ తనని పట్టించుకోవడం లేదని లావణ్య చెప్తోంది. ఆ లిస్ట్ కూడా చెప్పింది. శాలిని పాండే, రిద్ధి కుమార్, మాల్వి మల్హోత్రాతో పాటు బిగ్ బాస్ అరియానా కూడా ఆ లిస్ట్ లో ఉందట. రాజ్ తరుణ్ తో అరియానా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నట్టుగా ఎలా తెలిసిందని క్వశ్చన్ అడిగితే, అరియానాతో ఎఫ్ఐఆర్ మొదలయ్యాక రాజ్ ఇంటికి వచ్చేవాడు కాదు. అరియానా నాతో ప్రవర్తించే విధానం కూడా మారిపోయింది. ఒక అమ్మాయి ఏం చేస్తుందో మరో అమ్మాయిగా తనకి బాగా అర్థమవుతుంది. మణికొండలో అ- అరియానా ఉంటున్న అపార్ట్మెంట్ కి రాజ్ వెళ్ళేవాడు. అపార్ట్మెంట్ లో వాళ్లే నాకు ఫోన్ చేసి చెప్పారు. వాళ్ళిద్దరి ఫోటోలు కూడా నేను చూశాను. ఒకరోజు నేను గోవాలో ఉండగా చ- రాజ్ నుంచి నాకు ఫోన్ వచ్చి అరియానా కాల్ చేసింది. చాలా ఇన్సల్టింగ్ గా మాట్లాడింది. నీకు జీతం ఎంత వస్తుందని అడిగింది. ఇదే బిగినింగ్ కదా, తక్కువ వస్తుందని చెప్పా. అవునా, నాకైతే రోజుకి యాభై వేల నుంచి లక్ష వస్తుందంటూ తక్కువ చేసి మాట్లాడింది. ఇక అప్పుడే నాకు అర్థమైంది నా కౌంటర్ ఇవ్వడానికి రాజ్ అరియానాని వాడుకున్నాడని లావణ్య సంచలన వ్యాఖ్యలు చేసింది. తర్వాత అరియానాకి వార్నింగ్ ఇచ్చారట. దీంతో అరియానా తనకి సారీ కూడా చెప్పింది. ఆ కాల్ రికార్డింగ్స్ కూడా తన దగ్గర ఉన్నాయంటూ చెప్తోంది లావణ్య. మొత్తానికి అరియానాని కూడా ఇప్పుడు రాజ్ తరుణ్ లిస్ట్లో లావణ్య చేర్చి మాట్లాడడంతో మరొకసారి సంచలనంగా మారింది.